ఇప్పుడు మీరు వింటున్న కథ పేరు రాక్షసి మెట్లు. పడమటి సముద్ర తీరాన అనేక వేల ఏళ్ల క్రితం ఒక గ్రామంలో గ్రామ పెద్దకొక కొడుకు కలిగాడు. వాడికి లలితుడని పేరు పెట్టుకున్నారు. లలితుడు పసితనం నుంచి కూడా అసాధారణమైన తెలివితేటలు ప్రదర్శించి తన ఈడు పిల్లలను చదువులో మించిపోయి గ్రామంలో ఉండేవారందరికీ ప్రీతిపాత్రుడయ్యాడు. అలాంటి లలితుడు 7 ఏళ్లు నిండుతాయనగా ఒకనాడు ఎవరికీ తెలియకుండా అదృశ్యమయ్యాడు. ఒక ఏడాది పాటు గ్రామ ప్రజలంతా వెతికినా లలితుడు ఏమైనది కూడా తెలియలేదు. అందుచేత వాడు మరి కనిపించడని నిర్ధారణ చేసేసుకున్నారు. ఆ గ్రామంలోనే అందరికీ స్నేహపాత్రుడైన కమ్మరి ఒకడుండేవాడు. అతని పేరు వైభారుడు. కొడవళ్ళు, గొడ్డళ్ళు, పారలు, బండి ఇరుసులు, నాగటి కర్రలు చేయటంలో అతని పనితనం గొప్పది. ఇంతేకాక వైభారుడు కలలకు అర్థాలు చెప్పటంలో ఘటికుడు. ఊళ్ళో ఎవరికి ఏ వింత కల వచ్చినా దాని అర్థం చెప్పించుకోవటానికి ముందుగా కమ్మరి దగ్గరికి వచ్చేవారు. ఊళ్ళో సంబరాలు జరిగినప్పుడు వైభారుడు లేకపోతే అవి రక్తి కట్టేవి కావు. లలితుడు మాయమై 7 ఏళ్లు గడిచింది. ఒక రాత్రి కమ్మరికి ఆ కుర్రవాడు కలలో వచ్చాడు. వాడొక తెల్లగుర్రాన్ని ఎక్కి ఉన్నాడు. వాడు కమ్మరితో, ఇంతకాలమూ నేను జృంభకాసురుడి నౌకరిగా ఉన్నాను. నా నౌకరీకి గడువు తీరిపోయింది. నీవు వచ్చి నన్ను తీసుకుపోవాలి. నేనుంటున్నది రాక్షసి కొండలో అన్నాడు. ఇదంతా కలలాగుందే, నిజమని ఎట్లా నమ్మటం అని కమ్మరి తెలివిగా లలితుణ్ణి అడిగాడు కలలోనే. ఇదే నీకు గుర్తు అన్నాడు లలితుడు. కుర్రవాడా మాట అంటుండగానే వాడెక్కిన తెల్లగుర్రం ముందు కాలెత్తి కమ్మరి నుదుటి మీద తన్నింది. ఆ దెబ్బకు వైభారుడు నిద్రలేచి కూర్చొని ముఖం తడుముకున్నాడు. నుదురు ఇంకా తీపు పెడుతూనే ఉంది. అద్దంలో చూసుకుంటే నుదుటి మీద గుర్రంగిట్ట గుర్తు కనిపించింది. అందరి కలలకు అర్థాలు చెప్పాడు కాని కమ్మరికి తన కల అర్థం కాలేదు. సముద్రానికి కొంచెం లోపలిగా ఒక కొండ ఉన్నమాట నిజమే. దాని కింది నుంచి పైకి రాళ్లు మెట్లలాగా పేర్చి ఉన్నాయి. అయితే వాటిని మానవమాత్రులెవరూ మెట్లలాగా ఉపయోగించలేరు. కాలు ఎత్తి సులువుగా ఇళ్ల కప్పుల మీద పెట్టగల రాక్షసులు నిజంగా ఉంటే వాళ్లు ఆ మెట్లను ఎక్కి వెళ్ళవచ్చు. అందుచేతనే అందరూ వాటిని రాక్షసి మెట్లు అనేవారు. ఏనాడో ద్వాపరయుగంలో జృంభకాసురుడు వాడి అనుచరులు వాటిని మెట్లుగా ఉపయోగించి కొండపైకి వెళ్లేవారని, కొండ దిగువ మెట్టు నుంచి సముద్ర తీరానికి ఒక్క అంగలో వచ్చేవారని చెప్పుకునేవారు. మామూలు మనుషులు నీటి మధ్య ఉన్న ఆ కొండను చేరుకోవాలంటే తెప్పల మీద వెళ్ళాలి. కమ్మరి వైభారుడు తనకు వచ్చిన కలను పూర్తిగా నమ్మటానికి, సాధ్యమైతే రాక్షసుల నౌకరీ నుంచి లలితుణ్ణి కాపాడటానికి నిశ్చయించుకున్నాడు. కుర్రవాణ్ణి కాపాడటం సాధ్యం కాకపోయినా కనీసం కలలో నిజం ఏపాటి ఉన్నది తెలుసుకున్నట్టన్నా అవుతుంది. అతను సాయంకాలం దాకా ఆగి ఇంటి నుంచి బయలుదేరాడు. బయలుదేరేటప్పుడు ఎందుకైనా మంచిదని ఒక నాగటికర్రు చువ్వ వెంట తీసుకున్నాడు. అతను తిన్నగా తన స్నేహితుడైన పల్లెవాడి వద్దకు వెళ్ళి వాడితో తన కల గురించి, తాను తలపెట్టిన పని గురించి చెప్పాడు. అంతా విని పల్లెవాడు, సరే, కొండ చేరాలంటే నా తెప్ప ఉన్నది, నేనే స్వయంగా నిన్నక్కడికి చేర్చుతాను అన్నాడు. ఇద్దరూ పల్లెవాడింటినే భోజనం చేసి తెప్ప మీద బయలుదేరారు. చీకటి రాత్రి, సముద్రం ప్రశాంతంగా ఉన్నది, ఆకాశం నిర్మలంగా ఉన్నది. కమ్మరికి తానొక భయంకరమైన పనిమీద పోతున్నట్టు కూడా అనిపించలేదు. కొంతసేపటికి తెప్ప కొండను సమీపించి రాక్షసి మెట్లను చేరుకున్నది. ఇంతవరకు కమ్మరికి ఏం చేయాలో తెలిసింది గాని ఇంకా చేసేదేమిటో తెలియలేదు. రాక్షసులు నిజంగా ఉంటే కొండలోపల ఉంటారు. కొండ లోపలికి పోవటానికి ద్వారం అంటూ ఏమీ లేదు. ఒక మాయద్వారం ఉంటుందని, అది సరిగా నడిరాత్రి తెరుచుకుంటుందని ఒక వాడుక ఉన్నది. అది నిజమో అబద్ధమో తెలియదు. ఏదో కలను నమ్మి మనం ఇలా వచ్చాం కదా, మనకన్నా మూర్ఖులెవరైనా ఉంటారా అన్నాడు కమ్మరి తన మిత్రుడితో. ఆ సంగతి నీకే తెలియాలి అన్నాడు పల్లెవాడు. సరిగా అదే సమయానికి కొండ దిగువన నీటి మట్టానికి సమంగా కొండ మధ్య అస్పష్టంగా ఏదో కాంతి కనిపించింది. ఆ కాంతిలో కమ్మరికి ఒక విశాలమైన గుహాముఖం పొడగట్టింది. అతను తన కర్రుచువ భుజాన పెట్టుకొని ధైర్యంగా ఆ గుహకేసి వెళ్ళాడు. దగ్గరికి పోయి చూస్తే గుహ స్పష్టంగానే తెలుస్తున్నది. కాని భయంకరంగానూ భ్రమలు పుట్టించేదిగానూ ఉన్నది. అందులో మనిషి ముఖాల భాగాలు ఒకదానికొకటి చేర్చినట్లుగా, ఒకదానితో ఒకటి దూర్చినట్టుగా ఉన్నాయి. ఈ ఆకారాలకేసి చూస్తున్న కొద్దీ భయం ఎక్కువయ్యేటట్టు కనిపించి కమ్మరి గుహలోపలికి ప్రవేశించాడు. గుహద్వారం వద్ద ఉన్న కాంతి లోపల లేదు, అక్కడ చీకటి. దానికి తోడు గుహ అనేక మెలికలు తిరిగింది. తడువుకుంటూ ఆ మెలికల వెంబడి కొద్ది దూరం వెళ్లేసరికి కన్ను పొడుచుకున్నా కనపడని చీకటి. ఈ గుహలోకి ఇంకా కొంచెం దూరం వెళ్ళానంటే తిరిగి బయటికి రావడం అసంభవం, అందుచేత వెనక్కు వెళ్ళటమే క్షేమం అని అతను అనుకునే సమయానికి వెనుక నుంచి దభేలుమని పెద్ద చప్పుడు వినిపించింది. గుహద్వారం మళ్లీ మూసుకొని ఉంటుందని, చచ్చినా బతికినా ముందుకు వెళ్ళటమే పౌరుషమని అనుకుని అతను ముందుకు చూశాడు. దూరాన ఎక్కడో మిణుకుమిణుకుమంటూ నక్షత్రం లాంటి దీపం కనబడుతుంది. కమ్మరి వైభారుడు ఆ దీపం కనిపించిన దిక్కుగా నడవసాగాడు. ఇప్పుడు దారి సాఫీగా మెలికలేమీ లేకుండా ఉంది. అతను చాలా దూరం నడిచి ఒక విశాలమైన ఆవరణ చేరుకున్నాడు. దాని రాతికప్పు నుంచి ఒకే ఒక దీపం వెలుగుతున్నది. దాని కిందుగా ఒక పెద్ద రాతి బల్ల ఉన్నది. ఆ బల్ల చుట్టూ తాటి ప్రమాణం గల రాక్షసులు చాలామంది మౌనంగా నిశ్చలంగా కూర్చుని ఉన్నారు. వాళ్లను చూస్తేనే వైభారుడికి గుండె ఆగిపోయినట్టయింది. రాక్షసులందరిలోకి ముఖ్యుల్లాగా కనిపించిన వాడు కమ్మరిని చూసి ఉరుములాంటి పెద్ద గొంతుతో ఏం కావాలి అని అడిగాడు. ఆ గొంతు విని కమ్మరి శరీరంలోని రక్తమంతా నీరుగా మారిపోయినట్టయింది.
అయినా అతను ధైర్యంగా, లలితుణ్ణి తీసుకుపోవటానికి వచ్చాను, వాడికి నౌకరీ గడువు అయిపోయిందంట అన్నాడు. ఎవరు పంపారు నిన్ను అని పెద్ద రాక్షసుడు మళ్లీ అడిగాడు. నా అంతట నేనే బయలుదేరి వచ్చాను అన్నాడు కమ్మరి. అయితే నా నౌకరు కుర్రవాళ్లలో వాని గుర్తుపట్టి తీసుకుపో. గుర్తుపట్టలేకపోతే నీవు ప్రాణాలతో బయటికి పోవు. నా వెంటరా అంటూ పెద్ద రాక్షసుడు లోపల ఉండే మరొక విశాలమైన చావడిలోకి దారితీశాడు. ఆ చావట్లో చాలా దీపాలున్నాయి. వందల కొద్దీ కుర్రవాళ్లున్నారు. ఎవరి వయసు 7 ఏళ్లు మించినట్టు కనబడలేదు. అందరూ ఒకే రకమైన ఆకుపచ్చ దుస్తులు ధరించి ఉన్నారు. కమ్మరి వైభారుడికి వారిలో లలితుడెవరో కనుక్కోవటం ఎట్లాగో కొంచెం కూడా తెలియరాలేదు. లలితుణ్ణి పోల్చుకుని తీసుకుపో, నీకు ఒకటే అవకాశం ఇస్తాను, రెండో అవకాశం అంటూ ఉండదు, గుర్తుంచుకో అన్నాడు రాక్షసుడు. కమ్మరి వైభారుడు కుర్రవాళ్లందర్నీ జాగ్రత్తగా గమనిస్తూ ఈ చివర నుంచి ఆ చివరకు నడిచాడు. లలితుణ్ణి గుర్తించటం తనకెంతమాత్రమూ సాధ్యం కాదని తేలిపోయింది. అతను రాక్షసుణ్ణి కొంచెం మంచి చేసుకుందామనుకుని, ఈ పనివాళ్లు ఎంతో కాలంగా మంచి గాలి ఎండ ఎరగకపోయినా ఎంత ఆరోగ్యంగా ఉన్నారు, మీరు వాళ్లను ఎంతో బాగా చూసుకుంటున్నారన్నమాట అన్నాడు. అది నిజం, నువ్వు బాగానే కనిపెట్టావు. ఏదీ చెయ్యి అంటూ రాక్షసుడు చెయ్యి చాచాడు. ఆ చేతిని చూడగానే కమ్మరికి కంపరం పుట్టి తన చేతిలో ఉన్న కర్రచువ్వ అందించాడు. రాక్షసుడు దాన్ని తన చేతికి దారం చుట్టినట్టు చుట్టుకున్నాడు. అది చూడగానే కుర్రవాళ్లందరూ విరగబడి నవ్వసాగారు. కమ్మరి చప్పున ఆ నవ్వే కుర్రవాళ్లందర్నీ కలియచూశాడు. వారిలో నవ్వని ముఖం ఒకటి కనబడింది. కమ్మరి వాడి భుజం మీద చెయ్యి వేసి, ఇదిగో లలితుడు, తీసుకుపోవటానికి అనుమతి ఇవ్వండి అని రాక్షసుడితో అన్నాడు. మరుక్షణమే దీపాలన్నీ మాయమయ్యాయి. గాఢాంధకారం. పెద్ద పెద్ద కొండరాళ్లు పడిపోతున్న చప్పుడు వినిపించింది. ఆ భీభత్సంలో కూడా కమ్మరి తాను తాకిన కుర్రవాణ్ణి తన చేతుల్లోకి ఎత్తుకున్నాడు. అంతలోనే అతనికి స్పృహ తప్పిపోయింది. అతనికి తిరిగి స్పృహ వచ్చేసరికి అతను రాక్షసి మెట్ల పైభాగాన ఉన్నాడు. కుర్రవాడు అతని చేతుల్లోనే ఉన్నాడు. అప్పుడే తూర్పు తెల్లవారుతున్నది. అక్కడి నుంచి అతను ఎంతో శ్రమపడి కుర్రవాణ్ణి తల్లిదండ్రులకు చేర్చాడు. లలితుడు తిరిగి దొరకటము, అందుకోసం వైభారుడు పడ్డ శ్రమ కథలు గట్టి ఆ చుట్టుపక్కల వాళ్ళు ఎంతో కాలం చెప్పుకున్నారు.